ఒక 2 రోజుల క్రితము నల్గొండ జిల్లాలో ఒక వీడియో వైరల్ అయింది. వీడియో ఏంటంటే, నల్గొండకు అలాగే హైదరాబాదుకు మెజారిటీగా మంచినీళ్లు అందించేటువంటి అక్కంపల్లి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లో చనిపోయినటువంటి కోళ్లను పడేసినటువంటి వీడియో. సో ఈ వీడియో అనేది సోషల్ మీడియాలో వైరల్ అయిన తర్వాత ఉన్నతాధికారుల దృష్టికి వెళ్ళింది. ఆ తర్వాత కలెక్టర్ గారు ఆర్డీఓ గారిని ఆదేశించి ఆర్డీఓ గారు అక్కడికి వెళ్ళి విజిట్ చేసి వీలైనన్ని కోళ్లను బయటికి తీసేసారు. అట్లా ఎవరైతే నిందితులు అనుమానితులు అనిపిస్తారో వాళ్ళని అరెస్ట్ కూడా చేయడం జరిగింది. అయితే ఇది మనకు తెలిసి ఒక సంఘటన, మనకు తెలియకుండా కోళ్లకు వ్యర్థాలు కావచ్చు, అలాగే కొన్ని ఫ్యాక్టరీల నుంచి వచ్చేటువంటి వ్యర్థాలు కావచ్చు, అక్కడక్కడ డిశ్చార్జి చేసిపోతుంటారు. అయితే ఈ సంఘటన జరిగినప్పుడే కాకుండా మామూలు సందర్భాల్లో కూడా ఇటువంటి ఏదైనా జరిగినప్పుడు ఎవరైనా కంప్లైంట్ చేసినప్పుడు దానిపైన కఠిన చర్యలు తీసుకున్నట్టయితే తిరిగి ఇలాంటివి పునరావృతం కాకుండా ఉంటాయనేది నా యొక్క అభిప్రాయం.